Nellore ప్రజలకు గుడ్ news. అత్యాధునిక పరికరాలతో ఆర్థో సేవలు ఇప్పుడు మన కోసం మన నెల్లూరులో. డాక్టర్ షేక్ నవాజ్ షరీఫ్ గారిచే అరిగిన కీళ్లకు కీళ్ల మార్పిడి, వెన్నెముక సమస్యలకు చికిత్స, విరిగిన ఎముకలకు పిండికట్టు మరియు అత్యాధునిక పరికరాలతో చికిత్స. Seven zero one three eight zero triple nine six.
Welcome to S A S T V. నేను మీ అభిత్ సింగ్. ఇటీవల కాలంలో కులము, మతము, ప్రాంతం పేరుతో విభేదాలు ఉండే విభేదాలు సృష్టించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, విభేదాలు ఉన్నాయి. అయితే ఇక్కడ మాత్రము కులం, మతం, ప్రాంతం అనేటువంటిది ఎక్కడా కూడా కనిపించవు. ఆ విధంగా జరిగేటువంటి పండుగే నెల్లూరులో జరిగేటువంటి బారాషహీద్ దర్గా రొట్టెల పండుగ. ఇక్కడ వచ్చేటువంటి భక్తులు ఎక్కడ కూడా కులము, మతము, ప్రాంతం అనేటువంటి డిస్కషన్ ఉండదు, భేదభావాలు అసలే ఉండవు. అసలు ఈ కులం, మతం, ప్రాంతం అనేటువంటి భేదభావం లేకుండా అందరూ కలిసి ఈ పండుగ జరుపుకోవడానికి ఉండేటువంటి ప్రత్యేకత ఏంటి, ఆ ప్రాశస్త్యం ఏంటి అనేది తెలుసుకునేందుకు మనతో పాటు సయ్యద్ sami hussainy ఉన్నారు. వారితో మాట్లాడదాం. సో ఇక్కడ మత కుల మతాలకు అతీతంగా జరిగేటువంటి ఈ రొట్టెల పండుగకు ఆ విశిష్టత ఎందుకు వచ్చిందో తెలుసుకుందాం. చేసుకుంటూ ఉంటారు కదా, ఈ రొట్టెలు నాలుగు రొట్టెలు తీసుకొస్తారని అంటూ ఉంటారు. ఆ మార్పిడి ప్రక్రియ ఏ విధంగా జరుగుతుంది, ఏ ఏ కోరికల మీద ప్రస్తుతం రొట్టెల మార్పిడి ఇక్కడ జరుగుతుంది?
ఒకటేనండి, ఇక్కడ ఉన్న బారా షహీద్లు ఉన్నారు కదా, వీళ్ళు మాకేం ఇవ్వరు, వాళ్ళు మాకు ఇచ్చే శక్తి వాళ్ళ దగ్గర లేదు. ఎవరు ఇవ్వాలన్నా కానీ, ఎవరికి ఏం చేయాలన్నా కానీ అల్లా సుబ్హానాహు తఆలా చేయాలా. అల్లా అనుమతి లేకుండా ఒక పక్షి రెక్క కొట్టలేదు, చెట్టుకున్న ఆకు కూడా కదలదు. కానీ అల్లా సుబ్హానాహు తఆలా ఇక్కడికి వచ్చే భక్తులు ఎవరైతే డివోటీస్ ఉన్నారో వాళ్ళు ఏ కోరిక కోరుకున్నా కానీ అల్లా తీరుస్తున్నాడు. ఇక్కడ వచ్చిన వాళ్ళ కోరికలే అల్లా ఎందుకు తీరుస్తున్నాడు అంటే దానికి సమాధానం మా దగ్గర లేదు, అల్లా దగ్గరనే అడగాల. మనం కూడా చెప్తున్నాం, ఇస్లాం ధర్మంలో మనకి ఏం చెయ్యాలని కానీ అల్లా చేయాలా. అల్లా అనుకుంటే ఏమైనా చేసేస్తాడు. కానీ ఇక్కడ ఎందుకు చేస్తున్నాడు అంటే ఇప్పుడు గ్రౌండ్ వాటర్, భూమి లోపల నీళ్లు ఉంటుందని జగమెరిగిన సత్యం. భూమి లోపల నీళ్లు ఉంటుందని, ఎక్కడ బోరేసినా నీళ్లు పడవు, ఎక్కడ నీళ్లు ఉంటాయో అక్కడ బోరేస్తేనే వాటర్ బయటికి వస్తుంది. అదేవిధంగా అల్లా దగ్గర మనం అడుగుతుంటాం, కానీ ఈ ప్రదేశంలో అడిగిన వాళ్ళ మీద అల్లా ఎందుకు ప్రేమ చూపిస్తున్నాడు, ఇక్కడ వచ్చి కోరుకున్న వాళ్ళ కోరికలు అల్లా ఎందుకు తీరుస్తున్నాడు అనేది మనకైతే అల్లానే అడగాల. కొన్ని లక్షల మంది ఎటువంటి పబ్లిసిటీ లేకుండా, ఎటువంటి ఆర్భాటం లేకుండా ఇక్కడ ఎవరు ఎవరికి తాయెత్తులు ఎవరు, ఎవరు ఎవరికి చూచు మంత్రం చేయరు. కేవలం అల్లా ఇస్తున్నాడు, జనాలు వస్తున్నారు.
స్థల ప్రాశస్త్యం అనుకోవచ్చా?
దానికి ఎవరి మైండ్లో ఏమొస్తుందో అది చెప్పుకోనివ్వండి, దాని గురించి మనం ఏం చెప్పం. ఇంకపోతే రొట్టెల పండగ అని పేరు వచ్చింది. ఇస్లాంలో రెండే రెండు పండగలు, ఒకటి రంజాన్, రెండోది బక్రీద్. కానీ ఈ మొహరం జియారత్ అనేది మా హిందూ సోదరి మనులకు నాలుక తిరక్క దీన్ని రొట్టెల పండగ అని వాళ్ళు చెప్పారు. మనం భారతదేశంలో సూఫీజం అంటే సర్వమత సమానత్వం అనేది సూఫీజం. కాబట్టి మా హిందూ సోదరుల మనసుకు బాధ కలగకూడదని వాళ్ళు ఏదైతే మొహరం జియారత్ని రొట్టెల పండగ అంటారో మేము కూడా రొట్టెల పండగ రొట్టెల పండగ అని చెప్పి దాన్ని ప్రాచుర్యంలో తీసుకుని వచ్చినామండి.